కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘటన యావత్ దేశాన్ని మొత్తాన్ని కలిచివేసింది. ఇప్పుడు ఈ ఘటనలో కొత్త కోణాలైతే బయటికి వస్తూ ఉన్నాయి. బాధితురాలి తండ్రి ఇప్పుడు మీడియాతో మాట్లాడుతూ, మా పాప డైరీలో ఒక పేజీ చిరిగిపోయింది, మా పాపకి డైరీ రాసేటువంటి అలవాటు ఉంది, కానీ ఆ డైరీలో ఉన్నటువంటి ఒక పేజీ చిరిగిపోయింది అంటూ వారి తండ్రి ఇప్పుడు మీడియా ముఖంగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో అసలు వారి తండ్రి ఏం చెప్పారు మీడియాకి అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన యావత్ దేశాన్ని ఉలిక్కిపాటుకు గురిచేసింది. పనిచేస్తున్నటువంటి చోటే అత్యంత పాశవికంగా ఆవిడపై అఘాయిత్యం జరిగినటువంటి తీరు ప్రతి హృదయాన్ని మెలిపెడుతోంది. ఈ ఘటనకు సంబంధించి తాజాగా మరో విషయం వెలుగులోకి వచ్చింది. తన కుమార్తె డైరీ, తన కుమార్తెకు చెందినటువంటి డైరీలో ఓ పేజీ చిరిగి ఉందని బాధితురాలి తండ్రి చెబుతూ ఉన్నారు. మా అమ్మాయి బ్యాగులో ఎప్పుడూ పర్సనల్ డైరీ ఉంటుంది, దాన్ని మేము ఎప్పుడూ చదవలేదు. హాస్పిటల్ నుంచి వచ్చాక తను రోజు మాతో అన్ని విషయాలు పంచుకుంటుంది. ఘటన తరువాత తన డైరీని చూస్తే అందులో ఒక పేజీ కొంత చిరిగి ఉంది, దానికి సంబంధించినటువంటి ఫోటో నా దగ్గర ఉంది అని బాధితురాలు తండ్రి ఓ జాతీయ మీడియాకు వెల్లడించారు. అయితే అందులో ఏముంది అనేటువంటి విషయాన్ని బయట పెట్టేందుకు మాత్రం ఆయన నిరాకరించారు. ఈ విషయాలను బహిరంగంగా చెప్పొద్దు అంటూ సిబిఐ వారికి సూచించినట్లుగా కూడా బాధితురాలి తండ్రి మీడియాకు చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా వైద్యురాలి పోస్ట్ మార్టం నివేదిక గురించి మరిన్ని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె శరీరం పైన పద్నాలుగు చోట్ల గాయాలున్నాయని శవ పరీక్షలో గుర్తించినట్లు జాతీయ మీడియా కథనాలు అయితే పేర్కొంటూ ఉన్నాయి. బలవంతంగా లైంగిక చర్య జరిగిన ఆనవాళ్లు ఉన్నాయని, దీని కారణంగా ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద లోతైన గాయం జరిగినట్లుగా ఆ నివేదికలో ఉంది. ఊపిరితిత్తుల్లో అధిక మొత్తం రక్తస్రావం జరిగినట్లుగా పోస్టు మార్టంలో గుర్తించారు. ఘటన సమయంలో ఆమె నిందితుడితో శక్తి మేరకు పోరాడి ఉంటుందని వైద్యులు పోస్టుమార్టం నివేదికలో పేర్కొన్నారు. నిందితుడు సంజయ్ రాయ్కి వైద్య పరీక్షలు నిర్వహించినప్పుడు అతడి శరీరంపై గోళ్లతో రక్కినటువంటి గుర్తులు కనిపించాయట. బాధితురాలి మృతదేహాన్ని పరిశీలించగా ఆమె గోళ్లలోని చర్మం, రక్త నమూనాలు నిందితుడి నమూనాలతో సరిపోలినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు అధికారిక వర్గాలు వెల్లడించినట్లుగా సదరు మీడియా కథనాలు పేర్కొన్నాయి. గొంతు నులిమి ఊపిరాడకుండా చేయడం వల్లే ఆవిడ మృతి చెందినట్లు పోస్టుమార్టం నివేదికలో పేర్కొన్నారు. బాధితురాలు గాఢ నిద్రలో ఉన్న సమయంలో నిందితుడు ఈ దాడికి పాల్పడి ఉంటాడని ఆ నివేదికలో వెల్లడించినట్లుగా తెలుస్తూ ఉంది. శరీరం మీద బెడ్షీట్ కప్పి, అంటే వైద్యురాలి మృతదేహాన్ని తొలిసారి చూసినటువంటి ఓ సాక్షి మీడియాతో మాట్లాడారు. సెమినార్ హాల్లోని పోడియం వద్ద ఆమె విగత జీవిగా కనిపించిందని, ఒంటిపై కుర్తా చిందరవందరగా చిరిగిపోయిందని, ట్రౌజర్స్ కనిపించలేదని, మెడ నుంచి మోకాలి వరకు నీలం రంగు బెడ్షీట్ కప్పి ఉంది అంటూ ఆ సాక్షి మీడియాకి తెలియజేశారు. ఆమె laptop, notebook, cell phone, water bottle పక్కనే ఉన్నాయంటూ కూడా ఆ సాక్షి జాతీయ మీడియాకి వివరించారు. సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకునేందుకు వచ్చిన ఆమెనే ఒంటరిగా ఉందని గ్రహించే నిందితుడు ఈ దారుణానికి పాల్పడి ఉంటాడని అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అసలు ఆవిడ డైరీలో ఆ చివరి పేజీ ఏమైపోయింది, ఆ చివరి పేజీని ఎందుకు చింపారు, ఆ చిరిగినటువంటి పేజీ ఇప్పుడు ఎక్కడుంది, ఆ పేజీలో ఏముందనేది సర్వత్రా ఉత్కంఠగా మారినటువంటి నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జూనియర్ డాక్టర్ మీద జరిగినటువంటి ఈ హత్యాచారం, హత్య ఏదైతే ఉందో అది దేశాన్ని కలిచివేసింది. దేశంలో ఉన్నటువంటి చాలామంది వైద్యులు అలాగే యువత కూడా ఆవిడ కుటుంబానికి అండగా నిలబడుతూ గలమెత్తి నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు.
అవును,
ఈ నేపథ్యంలోనే బాధితురాలి తండ్రి కూడా మీడియా ముందుకు వచ్చి, మా పాప డైరీలో ఒక పేజీ చిరిగిపోయి ఉంది, ఆ పేజీ ఎక్కడుందో కనపట్టలేదు, ఆ పేజీలో ఏముందో మాకు తెలిసినా మేము బయట చెప్పలేనటువంటి పరిస్థితి, సిబిఐ వారు మాకు కొన్ని సూచనలు చేశారు, ఆ సూచనల మేరకి దాంట్లో ఏముందనేది మేము చెప్పలేకపోతున్నాం అంటూ కూడా వాళ్ళ ఫాదర్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఏంటి ప్రసాద్ గారు అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఒకటండి, ఇది మామూలుగా ఇదేదో యథాలాపంగానో లేకపోతే ఏదో ఆవిడ ఆదమర్చి నిద్రపోతుందనో, ఆ నిద్రపోయే టైంలోనేదో అత్యాచారం చేసి లేకపోతే రేపు పొద్దున బయట చెబుతాను చంపడం కాదు. డెఫినెట్గా దీని వెనకాల ఏదో పెద్ద కాన్సిక్వెన్సే ఉంది. సో డెఫినెట్గా పెద్ద కాన్సిక్వెన్స్ ఇన్ the sense అంటే ఇప్పుడు చాలా మీరు చెప్పినట్టుగా జాతీయ మీడియాలో రకరకాల మీడియాస్ ఉన్నాయి, రకరకాల బోగట్టా వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈ హాస్పిటల్లో ఎప్పటి నుంచో కొన్ని అరాచక శక్తుల్లో చేతుల్లోకి వెళ్ళిపోయిందని, ఇప్పుడు సంజయ్ రాయ్ లాంటి వాళ్ళు ఏదైతే వాళ్ళు ఒక సివిక్ వాలంటీర్ అనే ముసుగులో కేపీ అని అంటే కోల్కతా పోలీస్ అని చెప్పి షర్ట్ల మీద అట్ల మీద వేసుకుని వాడు యథేచ్ఛగా హాస్పిటల్లో ఉన్న అన్ని విభాగాలకి ఫ్రీగా తిరగడం, ఒక రెస్ట్రిక్షన్ లేకుండా వాడు తిరగడం, ఇలాంటి వాళ్ళు అంటే చాలామంది. సో అక్కడ కొంతమంది పేషెంట్లకి అక్కడున్న డాక్టర్తో మాట్లాడి రకరకాలుగా అవయదానాలకి కావాల్సిన ఏర్పాట్లు చేయడం, లేదు కొంతమందితో మాట్లాడి వాళ్ళకి ఏదో కొంత అక్కడ సబ్సిడీ మీదో లేకపోతే డిస్కౌంట్ మీదో వాళ్ళకి వైద్యం చేయించడం తద్వారా ఇటు అటు కూడా లబ్ధి పొందడం కూడా జరుగుతుందని కూడా చాలామంది కథనాలు చెబుతున్నారు. సో ఏదేమైనా కొన్ని కథనాల ప్రకారం ఏంటంటే ఈ హాస్పిటల్ ఒక డ్రగ్స్కి అడ్డాగా మారిందని, అలాగే ఈ అవయవాల అక్రమ రవాణా కూడా అడ్డాగా మారిందని, కొంతమంది అమాయకులు, కొంతమంది ఏమీ లేని అనాథులు, లేకపోతే పెద్దగా కూలీనాలీ చేసుకున్న వాళ్ళు వచ్చినప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఏదో విధంగా వాళ్ళకి రాంగ్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళని చంపేయడం, తద్వారా సో వాళ్ళని వెనకాల క్లెయిమ్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండరు కాబట్టి ఎవరైతే వెనకాల ఆ బాడీని క్లెయిమ్ చేసుకునే ఆర్థిక స్తోమతో లేకపోతే శక్తితో లేకపోతే వెనకాల కొంతమంది అనాథులు ఉంటారు కదా, అనాథ పేషెంట్స్ ఉంటారు, అటువంటి వాళ్ళని టార్గెట్ చేసుకుని ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారని, ఈ అవయవ అక్రమ రవాణా చేస్తున్నారని, అలాగే ఆ కంప్లీట్ ఏరియాలో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ స్టాఫ్ కానీ దానికి సంబంధించిన కొంతమంది ఉన్నారో, లేకపోతే ఈ సంజయ్ రాయ్ లాంటి ఈ యొక్క సంఘ వ్యతిరేక శక్తులు కొన్ని ఉన్నాయో వీళ్ళందరూ కూడా డ్రగ్ మాఫియా కూడా అక్కడి నుంచి నడిపిస్తున్నారని, అదంతా ఈవిడి తెలుసుకున్నదని, ఈ యొక్క రెండు విషయాలు తెలుసుకున్నదని, ఈవిడిని ఎలాగైనా హతమార్చాలనే విషయం చేత ఇప్పుడు ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళాలంటే అంత ఈజీ కాదు.
అక్రమ రవాణా,
రెండోది రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఒక పీజీ స్టూడెంటు అక్కడ డ్యూటీ డాక్టర్గా ఉన్నప్పుడు ఆవిడ రెస్ట్ తీసుకున్నప్పుడు సాధారణంగా అందులో లేడీ డాక్టర్ రెస్ట్ తీసుకున్నప్పుడు సాధారణంగా సో మచ్ ఆఫ్ రెస్ట్రికేషన్ ఉంటుంది, దానికి సెక్యూరిటీ కూడా ఉంటుంది.
అవును.
సో ప్లస్ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ప్రతి చోట కూడా కెమెరాస్ ఉంటాయి. ఉద్దేశపూర్వకంగా అక్కడ కెమెరాలు పనిచేయకపోవడం, కెమెరాలు లేకపోవడం, ఇదంతా కూడా చూస్తే ఏంటంటే సో మొత్తం మీద ఈ డ్రగ్ రాకెట్టు, ఈ యొక్క అవయవాలకు సంబంధించిన రాకెట్టు విషయాలు ఏదో ఈవిడికి తెలియడం, సో వాళ్ళకి ఈవిడ లొంగకపోవడం, దాన్ని ఆవిడ వ్యతిరేకించడం, సో వాళ్ళతో కుమ్మక్కు కాకపోవడం వల్ల కూడా ఇది జరిగింది అంటున్నారు.
ఇప్పుడు ఈ జూనియర్ వైద్యురాలతో పాటుగా పనిచేసినటువంటి కొంతమంది వైద్య సిబ్బంది కూడా ఇది టార్గెట్ కిల్లింగే, ఇవన్నీ టార్గెట్ చేసి మరీ చంపేశారు అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ వారు జాతీయ మీడియాలకి అయితే ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది.
హండ్రెడ్ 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 పర్సెంట్ ఇది టార్గెట్ కిల్లింగ్. ఇదేమి యథాలాపంగానో ఏదో కావాదో అనుకోకుండా జరిగిన సంఘటన అది కాదు. ఇది pre planned cold blooded murder, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు మమతా బెనర్జీ కూడా ఈ కేసుని నీరు కార్చే విధంగా ఆవిడ మాట్లాడే మాటలు కానీ ఆ చేతలు కానీ, ఈవెన్ వీళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే మళ్ళీ అదే హాస్పిటల్ మీద కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు వచ్చి అటాక్ చేయడం అంటే దీని వెనకాల ఏంటంటే అక్కడున్న ఎవిడెన్సెస్ని కూడా పూర్తిగా అక్కడి నుంచి అది వాటిని తుడిచేయడం కోసం చేస్తున్న ప్లాన్ కనిపిస్తుంది. సో రెండోది ఏంటంటే ఇంకో రెండోది ఇంకొక కథనం ఏంటంటే సో ఇంతగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి కూడా పెద్దగా స్పందన లేకపోవడం, ఈ కేసును నీరు కార్చే ప్రయత్నం జరుగుతుందంటే ఇందులో మమతా బెనర్జీ క్యాబినెట్లో సంబంధించిన ఒక కీలక మంత్రి ఒక కొడుకు పాత్ర కూడా గణనీయంగా ఉందని, సో ప్రధాన ముద్దాయిగా అతను ఉన్నాడని కూడా ఒక కథనాలు వస్తున్నాయి.
ఇప్పుడు మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి కూడా ప్రత్యేకంగా
సో దానివల్లనే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగా అయినా సరే ఈ కేసు నీరుగార్చి ఆ పాపం చనిపోయిన ఆ అమ్మాయి మీద లేనిపోయిన అబండాలు వేసి ఏదో విధంగా ఈ మసిపూసి మారడికే చేసి ఈ కేసును మూసేయాలనే ఒక యాంగిల్లో కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా కొన్ని కథనాలు కూడా వస్తున్నాయి.
నిజంగా అంటే అసలు వైద్యురాలి పోస్ట్ మార్టం నివేదిక కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆవిడ శరీరం మీద పద్నాలుగు చోట్ల గాయాలు ఉన్నాయన్నట్లు శవ పరీక్షలో గుర్తించినట్లు జాతీయ మీడియా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే ఆవిడ్ని బలవంతంగా ఆవిడ మీద లైంగిక చర్యలకు పాల్పడినట్లుగా కూడా పోస్ట్ మార్టంలో అయితే తేలింది. నూట యాభై ఎంఎల్ వీర్యం కూడా ఆవిడ ప్రైవేట్ పార్ట్స్లో ఉన్నట్లుగా గుర్తించారు. అంటే ఇక్కడేమో అందరు చెప్తున్న దాని ప్రకారం సంజయ్ ఒక్కడే కాదు, ఇంకా చాలామంది కూడా గ్రూప్గా ఆవిడ మీద అంటే గ్యాంగ్ రేప్ జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో కేవలం సంజయ్ రాయ్ పేరు ఎందుకు వస్తుంది? నిజంగా సంజయ్ రాయ్ ఒక్కరే ఇలా చేశారా?
ఇప్పుడు ఆవిడ లాస్ట్ క్షణాల్లో చూసిన వీడియో చూస్తే మీరు ఆవిడ చాలా బ్రేవ్ అండ్ చాలా ఒక ధైర్యవంతురాలు, చాలా అంటే పోరాడింది ఆవిడ, చాలా వరకు లాస్ట్ వరకు పోరాడింది.
అవును, పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే వచ్చింది.
మీరు మీరు చూస్తున్నారు కదా, చూస్తే ఇప్పుడు ఇదంతా కూడా స్వెల్లింగ్ అయిపోయింది, అంటే వోకల్ కార్డ్ని కూడా డ్యామేజ్ చేశారు. ఆవిడ ఏదో చెప్పాలనుకుంది చెప్పలేకపోయింది, లాస్ట్ మూమెంట్లో కూడా ఆవిడ ట్రై చేసింది. అండ్ డెఫినెట్గా సంజయ్ రాయ్ ఒక్కడే అయ్యి ఉంటే డెఫినెట్గా అవసరమైతే వాడిని చంపి కూడా ఈవిడి బయటపడే అంత శక్తివంతురాలుగానే కనిపెడుతుంది.
అవును, అంత ధైర్యవంతురాలుగానే కనపడుతుంది,
సో డెఫినెట్గా ఆ ధైర్యవంతురాలు కాబట్టి డెఫినెట్గా దీంట్లో మీరు చెప్పినట్టుగా ఒక పెద్ద మాబే ఇన్వాల్వ్ అయి ఉంది. సో మీరు చెప్పినట్టుగా వన్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే కూడా సో మ్యాక్సిమము అసలు బాగా బలంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి నుంచి ఒక సిక్స్ నుంచి టెన్ ఎంఎల్ వరకు కూడా ఒక వీర్యం ఉత్పత్తి అవుతుందని చెబుతారు. సో ఆ విధంగా వేసుకున్నా కూడా మేక్ it ten M L వేసుకుందాం, one fifty divide by ten, so పదిహేను మంది అంటే మినిమం పదిహేను మంది నుంచి ఇరవై మంది డెఫినెట్గా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు అయ్యారు కాబట్టి అంత క్రూరంగా, అంత నీచంగా, అంత పాశవికంగా అన్ని అంత డ్యామేజ్ చేసేవాడిని అంతమంది చేసి అంత వన్ ఫిఫ్టీ ఎంఎల్ స్పెరం దొరకడానికి ప్లస్ ఇన్ని గాయాలు అయినాయి అంటే ఒక్కడ వలన కానే కాదు.
అంత పాశవికంగా.
సో ఆల్రెడీ మెడికో కాబట్టి, డాక్టర్ కాబట్టి డెఫినెట్గా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో కూడా కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, కొన్ని వాళ్ళ దగ్గర ఏదో కొంత ఒక పెప్పర్ స్ప్రే లాంటిదో లేకపోతే ఏదో సంథింగ్ ఉంటాయి. సో డెఫినెట్గా ఒకరైతే డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా సో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ బయటకు పారిపోయి వచ్చేసేది.
అంటే ఒకరైతే వాళ్ళతో పెనుగులాడైనా సరే తప్పించుకునే అవకాశం అయితే ఉండేది.
సో డెఫినెట్గా వాడిని అటాక్ చేసి వాడిని తోసేయడమో లేకపోతే ఏదో అక్కడ ఉన్న చేతికి అందిన దాన్ని తీసుకుని వాడిని కొట్టడమో ఏదో చేసేది. సో డెఫినెట్గా ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి చేసింది కాబట్టి అంత నీచంగా, అంత ఘోరాతి ఘోరంగా, అంత వికృతంగా ఆవిడ ఈ విధంగా ఆవిడ యొక్క బాడీ తయారడానికి కారణం కూడా ఏంటంటే డెఫినెట్గా దీని వెనకాల ఒక పెద్ద గ్యాంగే. అంటే ఆ సమయంలో
వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అదే అనుమానాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బాధితురాలి డైరీలో కూడా ఒక చిరిగిన పేజీని అయితే గుర్తించారు.
అదే
ఆ పేజీలో ఏముందనేది వాళ్ళ పేరెంట్స్కి తెలిసినప్పటికీ సిబిఐ వారి సూచన మేరకు ఈ కేసు ఇంకా విచారణలో ఉన్నటువంటి నేపథ్యంలోనే అది బయటికి తెలిస్తే ఎక్కడ అంటే నిందితులు అలర్ట్ అవుతారనేటువంటి ఉద్దేశంతోనే చెప్పొద్దు అనేటువంటి సూచన చేసినట్లుగా కూడా వాళ్ళ ఫాదర్ అయితే చెప్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో అది తెలిసిద్దో.
డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా డైరీలో పేజీ మిస్ అయిందంటే అసలు హాస్పిటల్లో ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం విభిన్న కోణాల్లో స్పృశించాం మనం. ఒకటి డ్రగ్ మాఫియా, ఒకటి ఈ యొక్క ఆర్గాన్ మాఫియా, ప్లస్ ఆల్రెడీ ఒక మంత్రి కొడుకు యొక్క, ఒక కీలక మంత్రి యొక్క, మమతా బెనర్జీ యొక్క గవర్నమెంట్లో కీలక మంత్రి యొక్క కొడుకు పాత్ర ఉందని కూడా అంటున్నారు.
అవయవాల అక్రమ రవాణా,
కాబట్టి ఇదేదో మొత్తం మీద నోట్ చేసి ఉంటుంది. సో డెఫినెట్గా తండ్రి అక్కడ చెప్పాడు, వాళ్ళు సిబిఐ వద్దన్నారంటే సో డెఫినెట్గా అటు తిరిగి ఇటు తిరిగి ఇది డెఫినెట్గా మమతా బెనర్జీ గవర్నమెంట్ బర్తరఫ్ అయ్యే ఛాన్స్ కూడా ఆస్కారం ఉంది. ఆ దిశగా కూడా ఇప్పుడున్న సెంట్రల్లో ఉన్న పార్టీ ఏదైతే ఉందో కేంద్రంలో పార్టీ, ఇప్పుడు మీరు చూస్తారు కదా ప్రతిదీ రాజకీయం చేస్తున్నారు.
అవును.
సో డెఫినెట్గా కూడా వాళ్ళు ఈ అవకాశాలని అందిపుచ్చుకుని మమతా బెనర్జీని ఇన్ని రోజులు బట్టి వాళ్ళు ముక్కుతాడేసి లొంగ తీయలేకపోయారు.
ఇప్పుడు ఈ అత్యాచార ఘటన ఏదైతే ఉందో ఈ అత్యాచార ఘటన రాజకీయ రంగ పులవకుండా సత్వర పరిష్కారం చేసి వారి కుటుంబ సభ్యులకు కానీ బాధితురాలకు కానీ న్యాయం జరిగేలాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని.
సో డెఫినెట్గా ఇటు రాజకీయంగా రాజకీయంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. డెఫినెట్గా అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. అదే టైంలో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఇన్ని రకాల యాంగిల్స్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉండుండి, మీరు చెప్పినట్టుగా ఆ డైరీలో ఆ పేపర్ చిరిగి ఉంది కాబట్టి, ఆ సిబిఐ చెప్పారు కాబట్టి డెఫినెట్గా దీన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని రాజకీయంగా హండ్రెడ్ పర్సెంట్ వాడుకుంటుంది. సో డెఫినెట్గా మమతా బెనర్జీని కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో తెచ్చుకోవడానికో, లేకపోతే అక్కడ వాళ్ళు మళ్ళీ ఒక పార్టీ పరంగా వాళ్ళు బాగా వేయడానికి, ఈవిని వీక్ చేయడానికి అవసరమైతే ఈవిడ గవర్నమెంట్ బర్తరఫ్ చేసేసి ప్రెసిడెంట్ రూల్ లాంటిది కూడా ఇంపోజ్ చేసేసి, సో చెప్పలేం రాజకీయాల్లో ఛాన్స్ వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఏ విధంగా వాడుకుంటారన్నది మనం చూస్తా ఉన్నాం.
ఓకే.
వచ్చిన అవకాశాలు ఇప్పుడు లిక్కర్ కేసులో చూసాం మనం, ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చూసాం. ఏదో బీఆర్ఎస్ ఏదో విలీనం అయిపోద్ది అంటున్నారు ఈ వంకని, నాలుగు ఎంపీ సీట్లకి ఆవిడకి బెయిల్ బెయిల్ అంటున్నారు కాబట్టి సో డెఫినెట్గా కూడా ఇక్కడ కూడా అంత అథెంటిక్గా సమాచారం ఉండి ఆ డైరీలోనే ఏదన్నా సరే వీళ్ళకి సంబంధించింది ఏదైనా కూడా గట్టిగా క్లూజ్ దొరికితే సో డెఫినెట్గా ఒకటి ఫస్ట్ ఈ రాజకీయాలు మీరు చెప్పినట్టుగా పక్కన పెట్టాలి.
సో కేంద్ర ప్రభుత్వం
పెట్టి ఆ అమ్మాయికి ఇంకొక అమ్మాయికో ఇంకో డాక్టర్కో ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా కూడా.